Welcome to my channel. World's biggest reality షోగా గుర్తింపు తెచ్చుకున్న బిగ్ బాస్ ప్రోగ్రామ్ గురించి స్పెషల్ పరిచయాలు అయితే అవసరం లేదు. సో హిందీలో అలాగే తెలుగులో ఎట్ ఏ టైం సీజన్స్ అయితే కొత్తవి స్టార్ట్ అవబోతున్నాయి. ఇప్పటికే మంచి బజ్ క్రియేట్ అయింది. ఈసారి కూడా హౌస్లోకి ఎవరెవరు వెళ్తున్నారు అనే ఒక టాపిక్ అయితే నడుస్తుంది. బట్ ఈసారి మాత్రం కామన్ మ్యాన్ కోటా అంటూ ఫిల్టర్ చేసి దాదాపు 5గురికి అవకాశం ఇస్తున్నారు బిగ్ బాస్ అయితే. సో ఇకపోతే ఈసారి కామన్ మ్యాన్ కేటగిరీ అని చెప్పడంతో చాలా అప్లికేషన్స్ వచ్చాయి. సో అలా వచ్చిన అప్లికేషన్స్లో 100 మందిని సెలెక్ట్ చేసి అందులో నుంచి అగ్ని పరీక్షకి ఫైనల్గా 15 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారు. ఇందులో నుంచి 5గురిని మాత్రమే బిగ్ బాస్ 9లోకి పంపించబోతున్నారు. మరి అగ్ని పరీక్షకు సెలెక్ట్ అయిన ఆ 15 మంది ఎవరు, ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి వైరల్ అవుతుంది. అండ్ ఈ లిస్ట్ చూసిన తర్వాత కొంతమంది నెటిజన్స్ అసలు ఎవర్రా మీరంతా అంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు ఫన్నీగా. మరి ఆ 15 మెంబర్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం. సో ఇప్పటికే ఈ ప్రోగ్రామ్ నుంచి వరుస ప్రోమోలు అయితే రిలీజ్ అవుతున్నాయి టీవీల్లో. హోస్ట్ nagarjuna అయితే బాగా మంచి హైప్ని క్రియేట్ చేశారు. ఇప్పటికే 15 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారని చెప్పాం కదా. నవదీప్, అభిజిత్ ఇంకా బిందు మాధవుల్ని కంటెస్టెంట్స్ కోసం అని చెప్పి జడ్జెస్గా సెలెక్ట్ చేశారు. అండ్ ఈ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించిన ప్రోమోస్ కూడా చాలా వైరల్ అవుతున్నాయి. దీనికోసం అని చెప్పి అగ్ని పరీక్ష అని పేరు పెట్టడం, అలాగే వచ్చిన అప్లికేషన్స్ నుంచి first level and second level అలాగే థర్డ్ లెవెల్ కంప్లీట్ అయ్యాయి. అలా ఫిల్టర్ చేసిన 100 మెంబర్స్లో ఇప్పుడు 40 మెంబర్స్ని ఫిల్టర్ చేశారు మళ్ళీ వాళ్ళల్లో కూడా. అండ్ వీళ్ళ నుంచి 5గురు మాత్రమే ఈ హౌస్లోకి వెళ్తారు. సో ఇప్పటి వరకు అగ్ని పరీక్షకు సెలెక్ట్ అయిన వ్యక్తులు ఎవరో చూద్దాం. Anusha Ratnam, social media influencer, and Divya Nikhita, veg fried momo, Shriya, Shweta Shetty UK నుంచి వచ్చింది. Demon Pavan, social media influencer, Prasanna Kumar ఇంకా Dammu Sreeja, social media influencer, కల్కి, Miss Telangana second place, Daliya, gym coach, Priya Shetty, commoner, Maryada Manish, business man, mask man Hriday, Pawan Kalyan army నుంచి వచ్చారు, and Prashanth lawyer, Shakib social media influencer. So ఇందులో ఒక 2-3 పేర్లు తప్ప దాదాపు అసలు ఇంకెవ్వరికి తెలీదు చాలామంది. మరి 15 మెంబర్స్లో సెలెక్ట్ ఎవరు అవ్వబోతున్నారనేది రేపు తెలుస్తుంది. అంటే అగ్ని పరీక్ష ఆగస్టు 22 అయితే రిలీజ్ అవుతుంది. సో మళ్ళీ అప్డేట్స్ కోసం కంటిన్యూ చేద్దాం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం.